ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని సూటిగా అడుగుతున్నారు. అవి ఏమిటని? విశిష్టాద్వైతులు ఆత్మ సాక్షాత్కారాన్ని పరమాత్మ సాక్షాత్కారానికి పూర్వాంగం అంటారు. ఇదేదో క్లిష్టంగా అతి కష్టంగా అనిపిస్తుంది కదా. దానికి మహర్షుల వారు బదులు పలుకుతూ, అసలు నీవేమనుకుంటున్నావు? ఆత్మ సాక్షాత్కారం అంటే నీవు దేహాత్మబుద్ధితో ఉంటూ నీ సహజత్వాన్ని, ఆ ఎరుకని నీవు చూడగలవా? ఒకటి మరొకటిని తెలియటానికి మరిక్కడ రెండు ఆత్మలు ఉన్నాయా ఏమిటి? అటువంటివేవీ లేవే. కనుక నాయన, ముందు ఆత్మ ప్రకాశించని అంటే అర్థమేంటి? నీవేదో చేస్తే ప్రకాశిస్తుందని అనుకోబాకు. ఆత్మ అంటే ఎరుక, అహంస్ఫురణ, దానంతటది ప్రకాశించినటువంటి స్థితిలో ఇంకా నీ ఉనికి మిగిలి ఉందేమో చూడు. అప్పుడు దైవం ఉన్నాడా, సృష్టి ఉన్నదా, జీవుడి గతేమిటి అనే ప్రశ్నలకి ఎంతో సమయం ఉంటుంది నీవు విచారించటానికి. ముఖ్యంగా ఈ వ్యక్తిత్వము, ఈ పరిమితత్వము అసలు పుట్టలేదని గ్రహించు. అంతేగాని జీవభావన ఒకటి ఉన్నదని, దేహాత్మబుద్ధి జనించిందని, దేహం పుట్టుక నీ పుట్టుక అని నీవు భావిస్తున్నావు. నిజానికి జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు పూర్తిగా మానసికాలే సుమా. ఉన్నది ఒకటే నేను, అదే అహం స్ఫురణ.
అదే తురీయము, అదే ఎరుక, అదే అనంతమైనటువంటి ఉచ్చతర శక్తి. ముందు ఈ వ్యక్తిత్వము అంతరించిపోవాలి. దీనంతటి ఇది అంతరించిపోతుందా? దీని పుట్టుక దీని మరణము దీని చేతుల్లో లేదు కదా. ఒక దాని మీద ఆధారపడి ఇది ప్రకాశిస్తుంది. కనుక అనుగ్రహము చేతనే అహంకారము లేదని, ఉన్నదే ఎరుక అని, ఇంతవరకు నీవు గోలపెట్టే దేహాత్మ బుద్ధి, అజ్ఞానము, పరిమితత్వము అసలు తల ఎత్తలేదని ఆత్మగా నీకే తెలుస్తుంది. తిరిగి మళ్ళీ బయటకు వచ్చినప్పుడు నిద్రాస్థితిలో నీవు ఆత్మవై ఉన్నా నీకు తెలియదు. తురీయంలో మాత్రమే అహం స్ఫురణ అనంతంగా ప్రకాశిస్తున్న సంగతి నీకు తెలియదు. ఎందుకు తెలియదు? నీవు నిద్రలో వాసనలు అడుగంటిపోలేదు సుమా. వ్యక్తిత్వము తాత్కాలికంగా అది లయమై కూర్చుంది, వృత్తిరాహిత్యమైంది, అందుకని తెలియదు. కనుక చేతనవుతుందా? విచారం చెయ్యి. అహంకారం ఉందేమో చూడు, నేనెవరన్నా విచారం చెయ్యి. చేత కాదా? శరణాగతిగా. ఎవరికి శరణాగతిగా? ఆ ఉచ్చతర శక్తికి, నీవనుకునే దైవానికి. చివరికి ఏమవుతుందో తెలుసా? నీ ఆత్మకి నీవే శరణాగతి అవుతావు. ఆలోచనారహిత స్థితి యందు అహంకారము తల ఎత్తకపోతే మరి మిగిలి ప్రకాశించేది నీ సహజత్వమే కదా. భగవంతుడికి శరణాగతన్నా, గురువుకి శరణాగతన్నా, నీ ఆత్మకి నీవే శరణాగతన్నా, ఆ ఉచ్చతర శక్తికి పూర్తిగా శరణాగతన్నా అంతా ఒకటే. నీకు దేహాత్మబుద్ధి కలిగినప్పుడు అంతా నీకు అన్యంగా తోస్తుంది.
అంతేకాని దేవుడొకడు ఉన్నాడని, లోకాలు ఉన్నాయని, ఆ దేవుడు ఎక్కడో ఉంటాడని, అక్కడ దర్శించి తిరిగి రావచ్చునని నీవు భ్రమ చెందుతున్నావు. ఇప్పుడు నీవెంత సత్యమో ఆ లోకాలు, విష్ణులోకాలు, కైలాసాలు, స్వర్గాలు, నరకాలు ఇవన్నీ కూడా అంతే సత్యము. పూర్తిగా ఊహాజనితములు, వాస్తవం కాదు సుమ. ఇంకా మహర్షి వారు విషయాన్ని చెబుతూ ఆత్మ ఒక్కటే ఉంటుంది సుమ. కొందరు ద్వైతులు నానాత్వాన్ని కూడా అంగీకరించారుగా. కానీ ఈ చర్యలన్నీ ఆధ్యాత్మికోన్నతికి తోడ్పడుతుందని వాళ్ళు భావిస్తారు. మరి అవేవీ ఉపయోగం లేదుగా, నిరుపయోగమని గుర్తించరు. కనుక స్వరూప జ్ఞానము అంటే ఆత్మ సాక్షాత్కారము, అంటే ఆత్మగా నిలిచి ఉండు. ఆ తర్వాత నీవు ఇంకా మిగిలి ఉంటే అప్పుడు తీరిగ్గా అన్ని విషయాలు చర్చించవచ్చు. అసలు నీవు దేహమేమో చూడు. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, నాది దేహం అన్నంత మాత్రాన నీవు దేహం ఎట్లా అవుతావు? నా సంసారం అన్నంత మాత్రాన సంసారం అవుతున్నావా? పోనీ ఇల్లు నాది, కారు నాది, ధనము నాది అంటావు. ఇందులో ఏ ఒక్కటైనా నీవవుతున్నావా? అవటం లేదు కదా. ఇవన్నీ కూడా ఈ అహంకారము, ఈ మనస్సు, ఈ మాయా నేను, ఈ పిశాచము, ఈ లోయర్ సెల్ఫ్, ఈ ఆర్టిఫిషియల్ సెల్ఫ్ కల్పితవే తప్ప మరొకటి కాదు. ఆలోచన లేని ఏ మనస్సు అయితే నిలిచి ఉంటుందో అది శుద్ధమై, శుద్ధ సత్వమై ఆత్మ అక్కడే ప్రకాశిస్తుంది. అందులో సందేహం లేదు. ఇప్పుడు కూడా నీవు అదే, ఏది కొత్తగా రాదు నాయన.
అహంకారం పోతే అది వస్తుందనుకోవటం పొరపాటు. లేనిది ఎలా పోతుంది? ఉన్నది కొత్తగా రావటం ఏమిటి? ఆశ్చర్యంగా లేదు. కనుక ఊరక ఉండుటే శ్రేయస్కరము.